ఒక రకంగా వాళ్ళు ముందుకు రావట్లేదని చెప్పొచ్చు, లేదా వాళ్ళకే తెలిసిన రకంగా వీళ్ళు అనుకోవచ్చు. ఆ రకంగా కొనసాగుతూ ఉంది. నిన్నటి సమాజం, గత సమాజం రాచరిక సమాజంలో వంటింటిలో ఉండే మహిళలు చుట్టుపక్కల సమాజంలో మహిళలు బయటకు వచ్చారు. అది శ్రమ కోసం కావచ్చు. కనుక సమాజ మార్పుతో కొంత మార్పు వచ్చింది. కనుక సమాజ మార్పుతోనే ఏ మార్పు అయినా సాధ్యమవుతుంది. మనం రోజువారీ మన సమస్య కోసం పోరాటం చేస్తున్నాయి మహిళలుగా మన మన మీద జరుగుతున్న ఆధిపత్య భావాలకు వ్యతిరేకంగా, ఈ పురుషాధిక సమాజానికి వ్యతిరేకంగా స్త్రీ పురుష సమానత్వం కావాలని కోరుకుంటూనే, సమాజ సమాజ సమావేశం కావాలని కోరుకుంటూనే, ముఖ్యంగా ఉద్యమాల్లో మన పాత్ర ఏంటి? ఇవాళ ఒక పెద్ద ఉద్యమం జరుగుతూ ఉంటుంది. మేము కూడా అనుకుంటాం ఈ ఉద్యమంలో మహిళలు ఎదురు పెడితే మంచిది రకంగా అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే మహిళలు ఎదురు పెట్టగానే లాఠీ తాగుద్దేమో, పోలీసులు భయపడతారేమో, ప్రభుత్వం భయపడతారు రకంగా ఆ రకంగా ఆలోచన చేస్తాం. కానీ కాదు, ఈ ఉద్యమంలో మహిళలు భాగస్వాములు కావాలి. తప్పనిసరిగా ఉద్యమాలు నాయకత్వం వహించాలి. మీరందరూ మొత్తం ఈ వ్యవస్థ మార్పులో సగభాగంగా ఉన్న మహిళలు వాళ్ళ ముందుకు ఆలోచన చేయాలి. దానికోసం ఒక ప్రత్యేకంగా ఈరోజు ఐఎఫ్టీ ఆలోచన చేసి, జాతీయ కమిటీ ఆలోచన చేసి శ్రామిక మహిళా తరగతులు జరపాలనే దాని మీద ఇందులో ప్రధానంగా ఏంటంటే ప్రభుత్వాలు యజమానులు దోపిడీ అనేది అది అందరూ తెలిసిందే, మీరందరూ అనుభవిస్తూ ఉంది, దాని వ్యతిరేక పోరాటం చేస్తూ ఉంది. కాబట్టి ఆ పోరాటంలో నాయకత్వం రకంగా రావాలనేది ఒక భాగం, ఎట్లా ఉద్యమాల నాయకత్వం అనేది ఒక భాగం. కానీ అంతకు మించిన ప్రధాన ఘట్టం ఏంటంటే, ప్రధాన మనం అర్థం చేసుకోవాల్సిందే, మీరు అర్థం చేసుకోవాల్సింది, అందరూ అర్థం చేసుకోవాల్సింది, మనం మారాల్సింది ఏంటంటే మన భావజాలం మార్చుకోవాలి. మగవాళ్ళే ఎక్కువ, మగవాళ్ళు కలవటం మేము పురాణ మనకి ఉదాహరణ చాలా ఉంటాయి. ఏ పురాణాలు తీసుకున్నా, ఏ దేవుడి కథలు తీసుకున్నా, ఏ తీసుకున్నా వాళ్ళు పెద్దవాళ్ళుగా ఉంటారు. మగవాళ్ళు దేవతల దగ్గర నుంచి, దేవుళ్ళ దగ్గర నుంచి మనుషుల దాకా.